ఓం అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మనసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రిపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీగుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. పరమశివుడు బ్రహ్మగారికి నారాయణమూర్తికి వాళ్ళు చెయ్యని చేయవలసినటువంటి విధులను అప్పగించిన తర్వాత నారాయణమూర్తి అనుకుంటున్నారు, మనుష్యుల్ని పుట్టించడం కంటే పోషించనేటటువంటిది చాలా పెద్ద పని ఇది. కాబట్టి నాకు బ్రహ్మ కన్నా నా పని కొంచెం పెద్ద పని అప్పచెప్పాడు ఈయన. ఇన్ని లోకాలలో ఏ జీవికి ఎప్పుడు ఎక్కడ ఏది అవసరమో అది ఇవ్వడం అంటే మాటలా, చాలా కష్టం. ఆ శక్తి నాకు రావడానికి తపస్సు చేస్తాను అనుకుని తపస్సు చే తపస్సు చేశాక అప్పుడు నేను లోకాల్ని పోషించేటటువంటి శక్తి నాకు వస్తుంది అనుకుని అనుకుని ఆయన తపస్సు చేయడం ప్రారంభించాడు. కాశీక్షేత్రంలోనే ఒక చక్కటి స్థలం చూసుకుని తపస్సు మొదలుపెట్టాడు. తపస్సు చెయ్యాలి అంటే ప్రతిరోజు పొద్దున్నే స్నానం చేయాలి, సంధ్యావందనం చేయాలి. అప్పుడు నమశివాయ అనేటువంటి పంచాక్షరి మంత్రాన్ని ప్రణవపూర్వకంగా ఓం నమశివాయ అనాలి. అప్పటికింకా గంగ పుట్టలేదు, ఎందుకంటే అప్పుడే ఇంకా కొత్తగా సృష్టి అవుతోంది కదా. ఇప్పుడు అక్కడ ఈయన తపస్సు ప్రారంభించేటువంటి సమయానికి కాశీ ఉంది, కానీ కాశీలో నీళ్లు లేవు. అందుకని శ్రీ మహావిష్ణువు తన చక్రంతో ఒక ప్రాంతంలో గొయ్యి చేశాడు. చక్రంతో దాన్ని తవ్వడం వల్ల దాన్ని చక్రతీర్థం అనేటటువంటి పేరుతో పిలవడం మొదలుపెట్టారు. దానికి ఆ పేరు వచ్చింది చక్రతీర్థం అని.
చక్రంతో ఒక గొయ్యి తవ్వి తన చెమట నీరు అందులో పోశాట శ్రీ మహావిష్ణువు. అప్పటికి ఆ గోతిని నింపడానికి భగవంతుడు కావాలని చెమటను కొని తెచ్చుకుని చెమటను తెచ్చుకుని తన శరీరం మీద ఆ చెమట నీరు అందులో పోశాడు. అంటే శ్రమజలం పోశాడనమాట. మన చెమట అయితే ఆ కంపు భరించలేక ఆవిడ దూరం పారిపోతాం. మానవుడికి వచ్చేటువంటి చెమట కంపు పీలిస్తే మూడు రోజులు అన్నం సహించదు ఎవడికి. కానీ పరమాత్మ యొక్క శరీరం నుంచి వచ్చినటువంటి చెమట మంచి సంపెంగ పువ్వుల వాసనతో వచ్చిందిట. కాశీఖండం వింటున్నటువంటి శ్రోతలందరికీ కూడా సంపెంగ పూల యొక్క వాసన తెలియనటువంటి వాళ్ళు ఎవరుంటారు? ఒకవేళ ఎవరన్నా నాకు సంపెంగ పూల వాసన తెలియదంటే ఒకసారి ఆ వాసన, ఆ సంపెంగ పూల వాసన పీల్చి చూడండి, ఎంత అద్భుతంగా ఉంటుందో. అటువంటి వాసన, సంపంగి పూల వాసన వచ్చింది. ఆ నారాయణమూర్తి యొక్క శ్రమజలం, ఆయన శరీరం నుంచి వచ్చినటువంటి చెమట సంపెంగ పూల వాసన వచ్చిందిట. దాంతోపాటు ఒంటికి ఆయన ఏం పూసుకుంటాడు? చందన చర్చిత నీల కళేబర పీతవసన వనమాలి కదా. ఆ నీలమేఘశ్యాముడు పచ్చటి పట్టు పీతాంబరాలు కట్టుకుని మంచి సుగంధభరితమైనటువంటి వాసనలు వచ్చేటటువంటి పువ్వుల దండ ఆ వనమాల వేసుకుని ఒళ్ళంతా హరిచందనం పూయబడి ఉంటాడు. ఇలాంటి రకరకాల పరిమళాల సమ్మే సమ్మేళనం విష్ణు స్వేదం, ఆ విష్ణుమూర్తి నుంచి వచ్చినటువంటి చెమట. ఇలాంటి పరిమళ జలం, ఆ పరిమళ జలం ఆ గొయ్యలో పోసేట ఆయన. విష్ణువు శరీరం నుంచి అటువంటి మంచి వాసనలతో కూడినటువంటి చెమట నీరు వచ్చింది, పరిమళ జలం వచ్చింది. ఈ పరిమళ జలాన్ని ఆ చక్రతీర్థంలో పోశాడు శ్రీ మహావిష్ణువు. ఇప్పటికీ కూడా కాశీలో చక్రతీర్థం చూడొచ్చు. ఈ చక్రతీర్థంలో ఆ రకంగా నీళ్లు నింపి ఆ నీళ్లతోటే స్నానం చేసి, ఆ నీళ్లతోటే శివుడికి అభిషేకం చేసి, ఆ నీరే ఆచమనీయంగా స్వీకరించి జపం చేశాడు ఆయన, తపస్సు చేశాడు ఆయన. ఎన్నాళ్ళు తపస్సు చేశాడో తెలియ తెలుసా అండి? వేయిని ఎనిమిది ఏడులు తోయజలోచనుండు చేసే దుస్సహ తపమున్ అంటారు. యాభై వేల సంవత్సరాల తపస్సులో ఒక వెయ్యి ఎనిమిది సంవత్సరాలు మాత్రం ఓం నమఃశివాయ అని చాలా గట్టిగా తపస్సు చేశాడు. ఓం నమఃశివాయ అని పంచాక్షరీ మంత్రాన్ని ప్రణవపూర్వకంగా జపిస్తూ తపస్సు చేశాడు. ఆ తపస్సుకు మెచ్చుకున్నటువంటి పరమేశ్వరుడు ప్రత్యక్షమై, ఆహాహాహాహా, ఏం తపస్సు చేశావయ్యా, నిజంగా ఇటువంటి తపస్సు ఇంతకు ముందు ఎవ్వరూ చెయ్యలేదు అని ఆయన పరమేశ్వరుడు భవానీ సహితంగా ఆకాశంలో అంతరిక్షంలో ప్రత్యక్షమయ్యాడు. నమః పార్వతీపతయే హర హర మహాదేవ.
దృష్ట్వా జ్వలంతం తపసా నిశ్చలం నీలితే క్షణం తమువాచ హృషీకేశం మౌళిమందోలయన్మపలహ. ఎంత గొప్ప శ్లోకం అండి. ఆహాహా. దృష్ట్వా జ్వలంతం తపసా నిశ్చలం నీలితే క్షణం. నిశ్చలంగా తనను గురించి నారాయణమూర్తి చేస్తున్నటువంటి తపస్సును చూస్తే ఆహా, ఎంత గొప్పగా తపస్సు చేస్తున్నావయ్యా నారాయణ అన్నాడు. ఏదైనా ఆనందం కలిగినప్పుడు తలని ఊపడం సహజం. కమ్మని సంగీతము లేదా మన మనస్సుకు నచ్చినటువంటి మంచి ఆహ్లాదకరమైనటువంటి పాట ఏదైనా వింటున్నాం అనుకోండి, ఆహా ఎంత బాగుందో పాట, ఎంత చక్కగా పాడుతున్నారో అని మనం తలను ఊపుతాం కదా. అలాగే నారాయణమూర్తి చేస్తున్నటువంటి తపస్సుని అంతరిక్షం నుంచి చూస్తున్నటువంటి శంకరుడు మౌళిమాందోలయన్ముహు అని అలా ఆ తలని ఊపుతూ అహో మహత్వం తపసః అహో ధైర్యం చ చేతసః అహో ఆనందనో వహ్నిర్జ్వలంతేష నిరంతరం. ఆయన తపస్సు అంత గొప్పగా వెలిగిపోతోంది. యాభై వేల సంవత్సరాల నుంచి చేస్తున్నటువంటి తపస్సు వలన మహా తేజస్సుతో విరాజిల్లుతున్నటువంటి నారాయణమూర్తిని చూసి శంకరుడు అంటాడు, అహో అనింధనో వహ్ని అంటాడు. ఏ ఇంధనము లేకుండానే వస్తున్నటువంటి మహాజ్వలం మంట అంటాడు ఆయన. అలా అంటూ ఆయన చేస్తున్నటువంటి తపస్సు చూసి ఆశ్చర్యపోయి, హే నారాయణ, నువ్వు చేసినటువంటి తపస్సు ఇంకా చాలించవయ్యా, నీకేం వరం కావాలో కోరుకో అన్నాడు మహాదేవుడు. మహాదేవుడు మాట్లాడినటువంటి మాటలు వింటున్నాడు నారాయణుడు. ఇంతకాలం కళ్ళు మూసుకుని ఉన్నాడు. మహాదేవుడి యొక్క మాట వినబడగానే ఒక్కసారి కళ్ళు తెరిచాడు. ఎందుకంటే తను తపస్సు చేయడానికి సంకల్పించినప్పుడే ఒక నిశ్చయమైనటువంటి నిర్ణయం చేసుకున్నాడు. ఆ నిర్ణయం ఏమిటి అంటే, నేను ఇప్పుడు కళ్ళు మూసుకుని తపస్సు చేస్తాను, మూసిన నా కళ్ళను మహాదేవుడైనటువంటి పరమశివుడు వచ్చి నన్ను పిలిస్తే కానీ నేను తెరవను అని నిశ్చయం చేసుకుని తపస్సు మొదలుపెట్టాడు నారాయణుడు. ఇప్పుడు పరమశివుడు వచ్చి పిలిచాడు. అందుకని నారాయణుడు కళ్ళు తెరిచాడు. నీకేం వరం కావాలో కోరుకో అన్నావు కదా మహాదేవా, నేను కోరుకునేది ఒక్కటే. భవన్యా సహితం త్వాంతు ద్రష్టుమిచ్ఛామి సర్వదా. భవానీ సహితుడమైనటువంటి నిన్ను నేను సర్వకాల సర్వ అవస్థలయందు చూస్తూ ఉండేలా అనుగ్రహించవయ్యా. ఇంతకన్నా నాకు ఇంక వేరే ఏమీ అక్కర్లేదు, ఇంకేమీ కోరిక లేదు. అంతేకాదు, సర్వకర్మసు సర్వత్రా త్వామేవ శశిశేఖర. ఏ పని చేసినా ప్రతి పనిలో పరమశివ నువ్వే నాకు కనబడాలి. నేను ఏ మాట మాట్లాడినా శంకర నా మాటలలో నువ్వే నాకు గోచరిస్తూ ఉండాలయ్యా. ఆహా, ఎంత చక్కటి కోరిక కోరుకున్నాడు నారాయణమూర్తి.
మనం ఈ శ్లోకాన్ని అండర్లైన్ చేసుకుని ఇంట్లో శివారాధన చేసుకుంటున్నప్పుడు లేదా శివాలయంలో మహాదేవుడి యొక్క దర్శనానికి వెళ్ళినప్పుడు అక్కడ స్వామికి భక్తితో నమస్కారం చేసి భవన్యా సహితం త్వాం తు ద్రష్టుమిచ్ఛామి సర్వదా సర్వకర్మసు సర్వత్వా త్వామేవ శశిశేఖర అని మనం చెప్పుకుంటే ఆ స్వామిని కన్నులారా చూసి స్వామి మన మీద కృప చూపించకుండా ఎందుకు ఉంటాడండి? భవన్యా సహితం త్వాం తు ద్రష్టుమిచ్ఛామి సర్వదా సర్వకర్మసు సర్వత్వా సర్వత్రా త్వామేవ శశిశేఖర అని ఈ శ్లోకం కంఠస్థ పట్టేసి చెప్పుకుంటే ఆ పార్వతీనాథుడు ఎంత సంతోషిస్తాడో నిజంగా అనేటటువంటి ఈ ఘట్టం దగ్గర ఈరోజు కథాభాగాన్ని ముగించుకుందాం. రేపటి కథాభాగం మనం ప్రారంభించుకునేంత వరకు స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గో బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.